ప్లాస్టిక్ వాడకాన్ని పూర్తిగా నివారిద్దామంటూ ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేట మున్సిపల్ మేనేజర్ ఊరుకుందమ్మ సారథ్యంలో స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమాన్ని నిర్వహించారు. ముందుగా పట్టణంలోని అంబేద్కర్ భవనం వద్ద నుంచి ప్రజలకు, వ్యాపారస్తులకు సింగిల్ యూజింగ్ ప్లాస్టిక్ పై అవగాహన కల్పిస్తూ పాత బస్టాండ్ వద్ద ఉన్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం వరకు ర్యాలీ నిర్వహించారు. అనంతరం మానవహారంగా ఏర్పడి అనంతరం మానవహారంగా ఏర్పడి ప్లాస్టిక్ రహిత రాష్ట్రాన్ని చేసేందుకు ప్రతి ఒక్కరూ సంఘటితంగా పనిచేయాలని ప్రతిజ్ఞ చేశారు. ఈ కార్యక్రమంలో సచివాలయ ఉద్యోగులు, మోప్మా ఉద్యోగులు, ఆర్పీలు తదితరులు పాల్గొన్నారు.
ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి ఈరోజు ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ, స్వచ్ఛత, ప్లాస్టిక్ నిర్మూలనపై మరియు అవగాహన కల్పించే దిశగా ప్రయత్నిస్తానని స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్.
నెలలో మూడవ శనివారం శానిటేషన్ పైన మనం ఒక ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. ఇవాళ ప్లాస్టిక్ రహిత దేశంగా మనది ముందు ముందుకెళ్ళాలనే ఉద్దేశంతో ఇవాళ ర్యాలీని నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా ఏమంటే గతంలో మనం అంటే ఇప్పుడున్న జనరేషన్లో తెలియకపోవచ్చేమో, గతంలో మనం నైన్ చిన్నప్పుడు సంచుల్లో ఒక క్లాత్ గుడ్డ సంచుల్లో మనము తీసుకెళ్లే వాళ్ళం. ప్రతిదీ మార్కెట్కి వెళ్ళాలంటే ఒక సంచిని ఉపయోగించే వాళ్ళం అండి. ఇప్పుడు అలాంటి క్లాత్ గుడ్డ సంచులను వాడేందుకు మొహమాట పడుతున్నారు, అది ఎందుకో తెలియదు. రానున్న ప్ర రానున్న రోజుల్లో మనము మన పిల్లలు మన భవిష్యత్తు తరాలకి మంచి మంచి వాతావరణాన్ని కలిగించాలని నెపంతో మన ప్రభుత్వము ఈ ఈ ప్లాస్టిక్ రహిత స్వచ్ఛాంధ్రలో భాగంగా ప్రవేశపెట్టి ఉన్నారు. ముఖ్యంటే కొన్ని వేల సంవత్సరాలు పడుతుంది. అదే అదే క్లాత్లు వినియోగించామనుకోండి, మనకేమీ ఇది ఉండదు, పర్యావరణానికి హాని కలగదు, పర్యావరణానికి హాని కలగదు. దయచేసి మన నుండి మనలో ప్రతి ఒక్కరిలో అవేర్నెస్ అనేది రావాలి.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A three news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.